నమ్మకంతోనే వచ్చినాం సార్. నమ్మకం సార్ మీద ఉండి నమ్మకంతోనే వచ్చాము. సారే తీర్చాలి మాకు.
అమ్మ మీ పేరేంటి?
షబానా సార్.
ప్రజెంట్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ రూలింగ్ మీద మీ అభిప్రాయం ఏంటమ్మా? ఎలా ఉంది ప్రజెంట్ రూలింగ్ ఎలా ఉంది?
బాగానే చేస్తున్నారు సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా ఇక్కడికి?
నంద్యాల సార్, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, నంద్యాల సార్.
నంద్యాల. నంద్యాల నుంచి మీరు ఇక్కడ పార్టీ ఆఫీస్కి రావడానికి కారణం ఏంటమ్మా?
సమస్య తీరుతుంది. సమస్య చెప్పుకోవడానికి వచ్చాను సార్, సార్ దగ్గర.
ఏం జరిగింది? ఎప్పుడు జరిగింది? ఏంటి ప్రాబ్లం అసలు?
మా సమస్య 2 ఏళ్ల నుంచి మా స్థలాన్ని కబ్జా చేశారు సార్.
ఎక్కడ ఎవరు చేశారు? ఏ ప్రభుత్వం వాళ్ళు చేశారు?
శిల్ప రవి మనుషులు సార్. శిల్ప రవి మనుషులు, గన్మ్యాన్లు సార్.
శిల్ప రవి అంటే గత ఎమ్మెల్యే, ఆయన నంద్యాల ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే సార్, మాజీ ఎమ్మెల్యే. మాజీ ఎమ్మెల్యే దగ్గర ఉండే మనుషులు.
మరి వైసీపీ లీడర్ పొజిషన్లో ఉన్న కింద ఉన్న గన్మ్యాన్లు ఇలా చేస్తే ఒక లీడర్ పొజిషన్ కదా, నంద్యాల మొత్తం చూసుకోవాలి కదా, వాళ్ళు గన్మ్యాన్లే ఇలాంటి అక్రమాలు చేశారంటారా?
వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి అట్లా చేస్తున్నారు సార్. వాళ్ళ దగ్గర నుంచి సామాన్య ప్రజలు ఎవరు బతకలేరు, విడిపించుకోలేరు అని చెప్పేసి అట్లా పనులు చేస్తూ ఉన్నారు సార్ వాళ్ళు.
మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే లీడర్ ఆయన గన్మ్యాన్లతో చేపించాడా, లేకపోతే గన్మ్యానే కావాలని?
గన్మ్యాన్లే చేస్తున్నారు సార్. ఆయన ఎమ్మెల్యే సార్కి సంబంధం లేదు సార్.
ఎమ్మెల్యే సార్ లేదు, ఈ గన్మ్యాన్లు నాకు మా పైన ఎమ్మెల్యేలు ఉన్నారు, మా కింద ప్రభుత్వం ఉందని చెప్పి గన్మ్యాన్లు చేశారు.
దౌర్జన్యంగా చేస్తున్నారు సార్. వాళ్ళు డిపార్ట్మెంట్ మనుషులు సార్. అందుకని వాళ్ళకి ఎక్కడ మేము కేసులు పెట్టినా ఏం చేసినా వాళ్ళ మీద మాత్రం యాక్షన్స్ లేవు సార్.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కదమ్మా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది అంటే ఏమన్నా సరే రెక్టిఫై చేసి మీకంటూ న్యాయం చేస్తారని నమ్మకం ఉందా? తిరుగుతున్నారు కదా, గతంలో తిరిగారు 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు జగన్ సార్ దగ్గరికి వెళ్ళి కూడా కంప్లైంట్ పెట్టాం సార్. అప్పుడు కూడా సారు శిల్పారవి సార్ పిలిపించి మాట్లాడారు. వాళ్ళైతే ఏం రాలేదు సార్. మళ్ళీ ఇక్కడికి గవర్నమెంట్ వచ్చాక Pawan Kalyan సార్ దగ్గరికి 4 సార్లు వచ్చాం సార్. 4 సార్లు వస్తే కూడా సార్ వాళ్ళు పిలిపిస్తున్నారు కానీ అక్కడ నుంచి ఎక్కువ రెస్పాండ్ అయితే మాకు రావడం లేదు.
శిల్పారవి గారు ఉన్నారు కదండి, మాజీ ఎమ్మెల్యే, గతంలో వైఎస్ఆర్సీపీ లీడర్, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు ఈ నంద్యాలలో. మరి ఆయన ఏం పట్టించుకోలేదా? అడిగారా మీరు వెళ్ళి?
ఆయన చెప్పారు సార్. ఆయన ఎస్పీ సార్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టుకోండి అని చెప్పి చెప్పారు సార్. మేము ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టాము, మామూలుగా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాము. కానీ వాళ్ళు ఈ రోజు వస్తా రేపు వస్తా అని చెప్పి ఆ శిల్ప వీళ్ళు భాస్కర్ రెడ్డి వాళ్ళు, సుంకిరెడ్డి వాళ్ళు రానే రారు సార్. ఈరోజు రేపు అని డిలే చేసుకుంటా మా స్థలం మాకు ఇవ్వకుండా 2 ఏళ్ల నుంచి బాగా సతాయించారు. ఇది 3rd year sir. మా ఇంటి మీదకి వచ్చి మేము ఆ స్థలం కోసం కొంచెం అప్పు చేసుకున్నాం సార్. ఆ మనుషులు వచ్చి కొంచెం వల్గర్గా మాట్లాడడము, అట్లా ఇట్లా కొంచెం ఇళ్ళలోకి రావడం అంటే చేయడంతో నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను మేడం. చేస్తేను తర్వాత వాళ్ళ మీద కేసులు పెట్టాను. నేను సూసైడ్ చేసుకున్నట్టు అక్కడ వాళ్ళు ఎంక్వైరీ కూడా చేసుకున్నారు. కానీ ఇంతవరకు ఎవరు ఏమీ మాకేం రెస్పాన్స్ లేదు సార్. మేము ఇది లాస్ట్ ప్రయత్నంగా ఇక్కడికి వచ్చాము. సార్ దగ్గరికి మా సమస్య వెళ్ళాలి, వెళ్ళి ఆయన సొల్యూషన్ తీసుకురావాలని కోరుకుంటున్నాను. లేదంటే మేము తల్లుల పిల్లలను చావడమే మాకు సమస్య. ఎందుకంటే అక్కడ మేము నంద్యాలలో ఆ బాధలు భరించలేకపోతున్నాము. ఇటు పిల్లల్ని చదివించుకోలేక, పిల్లల్ని స్కూల్కి వెళ్తే దారిలో బెదిరిస్తున్నారు.
ఏంటండి ఫోటో ఏంటి?
నేను సూసైడ్ చేసుకున్నాను సార్ ఆ రోజు.
ఎందుకు మీకంటూ ఏది న్యాయం జరగట్లేదు, గతంలో ఎవరు పట్టించుకోలేదని చెప్పి ఇలా ఇబ్బందులు పెట్టారని చెప్పి మీరు సూసైడ్ చేసుకునే దానికి.
సూసైడ్ ఇంటి దగ్గరికి అప్పుల వాళ్ళు వచ్చి వాళ్ళ ఇష్టాచారంగా మాట్లాడడం, ఇళ్ళల్లోకి రావడము, సింగిల్‌గా ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా కొంచెం వల్గర్‌గా చేయడం అంత.
అదేంటి అంత రౌడీజం జరిగిందా గతంలో? ఎవరు పట్టించుకోలేదు, పోలీసులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు పట్టించుకోలేదు గత 5 సంవత్సరాలు గత.
అవును సార్. అంటే మేము వెళ్లి కంప్లెయింట్లు పెట్టాం సార్. జరిగినాక నేను భయపడ్డాను. చాలా నెలలు భయపడి బయటికి రాలేదు. ఇది సూసైడ్ చేసుకున్నాక ఇంకా వాళ్ళ నుంచి భయపడి నేను దూరంగా ఉన్నాను. మళ్ళీ మా వారొచ్చి కొంచెం ధైర్యం చెప్పి కేసులు పెట్టిచ్చాము. కానీ వాళ్ళేమో బయటనే తిరుగుతున్నారు.
మరి ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, Pawan Kalyan గారు ఏదైనా చేస్తారని నమ్మకం ఉందా?
ఈ సార్ మీద నమ్మకంతో వచ్చాం సార్. పూర్తి నమ్మకంతో వచ్చాము. ఈ సార్ చేయకపోతే మేము 5 మంది, నా పిల్లలు ముగ్గురు, నేను, మా వారు చనిపోవడం ఒక్కటే మాకు మార్గం, ఇంకేమీ లేదు. ఈసారి మాకు సొల్యూషన్ కావాలి. సార్ దగ్గరికి సమస్య పోవాలని కోరుకుంటున్నాం సార్.
మీ ముగ్గురు ఆడపిల్లలు, మీకు పిల్లలు ఆడపిల్లలమ్మా?
ఆడపిల్లలే సార్.
ముగ్గురు ఆడపిల్లలు.
ఆడపిల్లలు. ఆ!
మీకంటూ
ఆడపిల్లల కోసమే మా వారు హైదరాబాద్‌లో ఉండి అంతో ఇంతో మిగిలిచ్చుకొని ఈ స్థలం కొనుక్కొని మేము కష్టపడి దీని మీద పెట్టుబడి పెట్టుకొని, అప్పులు చేసుకొని, చేసుకున్న స్థలాన్ని వాళ్ళు కబ్జా చేశారు సార్. ఏదన్నా ఉంటే వచ్చి కూర్చొని స్టేషన్‌లో మాట్లాడదామన్నా కూడా వాళ్ళేమి రావడం లేదు సార్. చానా అంటే చానా బాధలు పెడుతున్నారు సార్. అసలు భరించలేని ఆ బాధలు.
నమ్మకం ఉందా మరి ఇక్కడ చేస్తారని చెప్పి?
స్టేషన్‌లో నమ్మకంతోనే వచ్చినాం సార్. నమ్మకం సార్ మీద ఉండి నమ్మకంతోనే వచ్చాము. సారే తీర్చాలి మాకు. తీర్చని రోజు ఇంగ మేము చనిపోవడమే మాకు దారిగా కనిపిస్తుంది. తీరుస్తే గనక ఆయన పేరు చెప్పుకొని బ్రతుకుతాము.
ఓకే అమ్మా.